మనకు శివుడి యొక్క భక్తి గురించి గత 2 శ్లోకాలుగా చెప్తూ ఉన్నారు. భక్తి ఎంత గొప్పదో వివరిస్తూ ఉన్నారు. అంతకంటే ఎక్కువగా ఈ శ్లోకంలో భక్తి ఎంత విచిత్రం చేస్తుందో అంటూ మొదలుపెట్టి చెప్పారు. ఇంకొక విశేషం ఏంటంటే ఈ శ్లోకానికి ఆదిశంకరాచార్యుల వారు ప్రతి శ్లోకానికి అర్థం చెప్తూ తరువాత ఉపమానంగా ఏదైనా కథని గుర్తు చేసేవారు. అలాంటిది ఈ శ్లోకంలో మాత్రమే ప్రత్యేకంగా Srikalahasti క్షేత్రంలోని గొప్ప భక్తుడైన తిన్నడు గురించి డైరెక్ట్ శ్లోకంలోనే ఆయన వివరించి చెప్పారు. ఈ శ్లోకానికి ఉన్న ఇంకొక ప్రత్యేకత అది. మన శ్లోకంలో కొంచెం అర్థం మాత్రమే చూసాము. ఇప్పుడు చక్కగా పూర్తి అర్థాన్ని తెలుసుకుందాం. ఎవరు ఈ తిన్నడు, ఏమిటా కథ అనేది పూర్తి వివరాలతో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఓం నమ శివాయ. కాళహస్తి పరిసర ప్రాంతాలలో ఉడుమూరు అనే గ్రామం, ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో పరమ శివభక్తులైన దంపతులకు తిన్నడు అనే పేరు గల ఈ బాలుడు పుట్టాడు. అంటే భక్త కన్నప్ప చిన్నప్పటి పేరు తిన్నడు. అతను పెరుగుతూ ఉన్నాడు. వీళ్ళ తల్లిదండ్రులు శివభక్తులు అని చెప్పుకున్నాం కదా. వీళ్ళకి పైగా ఆ గూడానికి వీళ్ళు రాజులంట. వీళ్ళ అమ్మా నాన్న, తిన్నడి యొక్క అమ్మా నాన్న రాజులంట. అయితే వీళ్ళకి కొంచెం గౌరవం ఎక్కువగానే ఉంటుంది కదా. దానికి తోడు తిన్నడికి ఉన్న ధైర్య సాహసాలతో పాటు చుట్టుపక్కల అందరికీ కూడా తిన్నడంటే చాలా ఇష్టం ఎక్కువగా ఉండేదంట. ఇతను ఏ విద్యనైనా అట్లే సులభంగా పట్టేసేవాడు. ఇలా ఉండగా ఒకరోజు ఈయనకి పడుకోనుండగా ఒక తెల్లటి వరాహం కనిపించిందంట. తెల్లటి అడవి పంది కనిపించింది. ఆ అడవి పందిని వేటాడాలనే ఉత్సాహంతో దాని వెనకాల పరిగెడుతూ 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 ఉంటాడు. అది అడవిలో ఒక చోటకి వచ్చి అదృశ్యమైపోతుంది. వెంటనే ఆ చెట్లు చాటున అదృశ్యమైపోయిందని ఇట్లా ఇట్లా తిరిగి తిరిగి చూస్తుంటే అక్కడ ఒక శివలింగం ఉంది. ఆ శివలింగాన్ని చూసి ఈయన ఆ మంత్రముగ్ధుడయ్యాడు. ఆహా, ఎంత చక్కగా ఉంది ఈ రూపం అని చెప్పి ఆ శివలింగాన్ని శుభ్రం చేయాలి అనుకున్నాడు. శుభ్రం చేయాలి అనుకొని ఆ శివలింగానికి చుట్టూ ఉన్న ఆకులన్నీ ఎలా తీసేశాడు, ఆయనకి ఏం కనిపించలేదు. అక్కడ తన కాలికున్న చెప్పు తీసుకొని ఆ చెప్పుతో శివలింగం పైన ఉన్న ఆకులు వాటన్నిటిని ఆ చెప్పుతో శుభ్రం చేసి పక్కకు తోసేశాడు. ఇక వెళ్ళి నది దగ్గరికి వెళ్ళి నీటిని తీసుకొని రావాలి కదా, ఆహారం కూడా పెట్టాలి కదా అని చెప్పి అడవి పందిని వేటాడి ఆ ఆహారాన్ని రెడీ చేసుకున్నారు. అప్పుడు కాల్చేవాళ్ళంట ఆ పందిని. ఆ కాల్చి ఆ వండిన పంది మాంసాన్ని 2 దొన్నెల్లో పెట్టుకొని, ఇంకా నీళ్లు ఎట్లా పట్టుకురావాలో తెలియక నోటి నిండా పుక్కిలు పట్టుకొని తీసుకొనొచ్చి ఆయన మీద ఊసి చక్కగా క్లీన్ చేసి ఈ నైవేద్యాన్ని పెట్టాడు. అడవి పంది మాంసాన్ని నైవేద్యంగా పెట్టాడు. ఇక రోజు ఆయన ఇదే పని చేస్తూ ఉండేవాడు. ఇలా అతడి శివుడి మీద భక్తిని చూపిస్తూ ఉండేవాడు. అదే గ్రామంలో ఆ శివలింగానికి పూజ చేసుకునే ఒక పూజారి ఉన్నాడు. శివగోచార అతని పేరు. అతను ఏం చేస్తాడు, ప్రతిరోజు శివుడికి షోడశోపచారాలతో పూజ చేసి వెళ్తాడు పొద్దున్నే. ఈయన పూజ పొద్దున్నే ఉంటుందన్నమాట, ఈ బ్రాహ్మణుడి యొక్క పూజ. ఆయన వచ్చి చక్కగా అక్షతలు వేసి బిల్వదళాలు పెట్టి పూలు సమర్పించి ఆయన చక్కగా పూజ చేసుకొని వెళ్తాడు. ఇతను మధ్యాహ్నం నుంచి వచ్చి వాటన్నింటినీ తన కాలి చెప్పుతో క్లీన్ చేసేసి ఈ రకంగా ఎంగిలి చేస్తూ ఉంటాడు ఆ శివలింగాన్ని. ఇలా ఈయన మరుసటి రోజు ఈ శివగోచార అనే బ్రాహ్మణుడు మరుసటి రోజు వచ్చి చూసి ఆ ఎంగిలి మాంసము అక్కడంతా అలా ఉండటం, ఆ పూజా విధానాన్ని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఎవరు ఎవరు ఈ పని చేస్తున్నారు, నేను చేసిన పూజను తీసేసి ఈ రకంగా పూజ చేస్తుంది ఎవరు అని అతను హృదయం ప్రతిరోజు బాధపడుతూనే ఉండేవాడంట. ఏంటి శివ, ఏంటి శివ, నాకు సమాధానం దొరకటం లేదు, ఎవరు చేస్తున్నారు ఈ పని, ఎందుకు ఇలా పెడుతున్నారు మీకు అని బాధపడుతూ ఉన్నాడంట. పోనీ పొద్దున్నే వచ్చి ఈయన మళ్ళీ శుభ్రం చేసి ఈయన యథావిధి ఈయన చేస్తూనే ఉన్నాడు. ఒకరోజు ఈ పరిణామాన్ని చూసి తట్టుకోలేక ఆ బ్రాహ్మణుడు శివుడి దగ్గర ఆ పానపట్టం దగ్గర తల కొట్టుకున్నాడంట. నాకు స్వామి, నేనైతే ఇది భరించలేను, ఇంతటి అపచారాన్ని నేను భరించలేను అని తల బాదుకుంటూ ఉంటే శివలింగంలో నుంచి మాటలు వినిపించినాయంట. ఎవరు చేస్తున్నారో నీకు ఇప్పుడే చూపిస్తాను, నువ్వు కొంచెం అలా చెట్టు పక్కన దాగి ఉండు, జరిగే విచిత్రం చూడు అన్నారంట. భక్తి యొక్క విచిత్రం ఏంటో ఆ శివగోచారకి చూపించాలనుకున్నాడు ఈ శివుడు. సరే, ఈయన మాటలు విని ఆ బ్రాహ్మణుడు చక్కగా పక్కన చెట్టు చాటున దాక్కుని చూస్తున్నాడంట. ఈయన మామూలుగా రోజుట్లాగే వచ్చాడు. ఆ ఈయన వేసిన అక్షతలు పూలుని వాటన్నిటిని ఆ చెప్పు కాలుతో చెప్పుతో శుభ్రం చేశాడు. నీళ్లను మొహం మీద ఉమ్మాడు, శివలింగం మీద ఇది పెట్టాడు. పెడితే శివుడు తినలేదంట. శివుడు తినకపోయేసరికి, ఏంటి స్వామి నువ్వు తినటం లేదు, రోజు తింటావు కదా, ఈ రోజు ఎందుకు తినలేదు అన్నాడంట. అని అడిగితే ఆ శివుడు అన్న సమాధానం చెప్తాడు. రోజు తింటున్నాడు, ఈయన తృప్తిపడి వెళ్ళిపోతున్నాడు, ఈ రోజు తినలేదు కారణం ఏంటి అంటే ఆయనకి విచిత్రం చూపించదలుచుకున్నాడు కదా, భక్తి యొక్క విచిత్రాన్ని, అందుకని తినలేదు. ఏమైంది నీకు, ఇదేమన్నా ఇది బాగలేదా, ఉడకలేదా, రుచిగా లేదా అని మళ్ళీ దాన్ని కొరికి చూసి ఆ ముక్కని బానే ఉందే, రోజులాగే ఉంది అని మళ్ళీ పెట్టాడంట. ఏం చేసినా వింటం లేదే, ఏమైంది నా శివుడికి ఈ రోజు అని ఈయన బాధపడుతూ ఉంటే వెంటనే శివుడు కళ్ళల్లో నుంచి నీళ్లు కారటం ప్రారంభమైనాయి అంట. ముందుగా అయ్యయ్యో! ఏంటి శివుడి కళ్ళల్లోంచి నీరు కారిపోతున్నాయి అని చెప్పి ఆయన పైన ఉన్న వస్త్రం టవల్లు తీసుకొని, మనం చిన్న పిల్లలకి కంట్లో ఏదైనా నలక పడితే గుడ్డ ఆవిరి పెట్టి కన్ను కద్దుతాం కదా, అదేలాగా ఈయన ఆ గుడ్డని నోట్లో పెట్టుకొని చక్కగా ఆవిరి పెట్టి కళ్ళకి అద్దాడంట. అద్దగానే కొంతసేపటికి ఆ నీరు కారటం తగ్గిపోయిందంట. వెంటనే ఓహో, నీ కళ్ళు బాగలేదా, అందుకే నువ్వు తినలేదా, పోనీలే నేను నీకు వైద్యం చేశాను కదా, తగ్గిపోతదిలే, ఏం కాదులే అని చిన్న పిల్లలకి తల్లి చెప్పినట్టు చెప్తున్నాడు ఈయన. ఆ తర్వాత కొంచెంసేపటికి ఒక కంట్లో నుంచి రక్తం కారటం ప్రారంభించిందంట. వెంటనే అయ్యయ్యో నీరు కారటం ఆగింది అనుకుంటే రక్తం కారటం మొదలయ్యింది, ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి అతను ఆటవికుడు కదా, అక్కడ చుట్టూ ఉన్న చెట్లది యొక్క ఆకులన్నీ కోసుకొని వచ్చి ఆ పసరుని తీసి కంట్లో వేయటం, ఇలాంటి వైద్యాలు పాపం తనకి తెలిసిన వైద్యాలు ఏమైతే ఉన్నాయో ఆ వైద్యాలన్నీ చేయటం మొదలుపెట్టాడు. వేటికి ఆ రక్తం ఆగటం తగ్గలేదు, ఎంతసేపటికి తగ్గలేదు. వెంటనే ఆయనకి మొరటివాడైనా ఆయనకు ఒకటే గుర్తొచ్చింది, ఏంటి? ఉష్ణం ఉష్ణేన శీతలం అని పెద్దవాళ్ళు చెప్పారు కదా, వేడికి వేడే మందు అన్నట్లు ఈయన కంటి నుంచి రక్తం కారుతూనే ఉంది కాబట్టి నా కన్నే మందు, కంటికి కన్నే మందు అని మోటుగా ఆలోచించాడు. ఆలోచించి వెంటనే తన కన్నుని తీసి శివుడికి సమర్పించాలి అనుకున్నాడు. వెంటనే వెనక అంబుల పొది ఉంది కదా, దాంట్లో నుంచి ఒక బాణాన్ని తీసి తన కన్నుని తీసేసి స్వామి వారికి చక్కగా పెట్టాడు. ఇదంతా చెట్టు పక్కన శివగోచార అనే బ్రాహ్మణుడు ఇదంతా చూస్తూనే ఉన్నాడు. చూడగానే పెట్టేశాడు కదా కన్ను, వెంటనే రక్తం కారటం ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత అబ్బా చూసావా నా మందు ఎంత పని చేసిందో అనుకొని ఇదే కరెక్ట్, కన్నుకు కన్నే మందు అనుకున్నాడు. వెంటనే శివుడి లీల, రెండో కంటి నుంచి రక్తం కారుతూ ఉంది. అయ్యో ఈ కంటికి కూడా జబ్బు చేసిందే అనుకొని వెంటనే ఏం చేశాడు, తన కాలు యొక్క చెప్పు తీసి ఇంకా ఈ కన్నును కూడా ఇచ్చేద్దాం శివుడికి అనుకున్నాడు. కానీ రెండో కన్ను కూడా తీసేస్తే అక్కడ పెట్టడానికి గుర్తు ఏంటి, ఎలా పెట్టాలి అనిపించింది. అతనికి ఏ గుర్తు దొరకలేదు. తన కాలు చెప్పుని అక్కడ శివలింగం పెట్టాడు. ఇంకా ఒక కాలుని తీసుకొని బొటన వేలు ఆ లింగం కాలు దగ్గర ఇట్లా పెట్టారు గుర్తు కోసం. గుర్తు కోసం పెట్టి వెంటనే రెండో కన్ను కూడా తీయబోతుండగానే శివుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు జరిగింది అద్భుతం. చక్కగా శివుడు ప్రత్యక్షమయ్యి ఆగు ఆగు అని చెప్పారు. ఆగమని చెప్పగానే ఆగాడు. వెంటనే పక్కనున్న శివగోచారుడు కూడా దగ్గరికి వచ్చాడు.
ఆయన అడిగాడు, చెప్పు చూసావు కదా, ఎవరు నీకు ఇంతటి అపచారం చేస్తున్నారు, నీవు ఎందుకు ఇలా సహిస్తున్నావు శివ అని అడిగావు కదా, ఇంతటి గొప్ప భక్తుడు ఎవరైనా దొరుకుతాడా అని చెప్పి భక్త కన్నప్పను చూపించాడంట. వెంటనే ఆయన శివుడికి మరియు భక్త కన్నప్పకి ఇద్దరికి సాష్టాంగ ప్రణామం చేశాడంట. ఆగు భక్త కన్నప్ప, అలా చెయ్యకు, ఇదంతా అతనికి తెలియజేయటం కోసమే ఇంత లీల జరిగింది అని చెప్పారు. ఎంతటి విచిత్రం చేసిందో చూడండి భక్త కన్నప్ప యొక్క భక్తి ఎంతటి విచిత్రాన్ని సుసాధ్యాన్ని సాధ్యం చేసింది అన్నట్లు అనమాట. వెంటనే ఆయనకి మోక్షాన్ని ఇద్దరికీ కూడాను, ఆ శివగోచార బ్రాహ్మణుడికి ఈ భక్త కన్నప్పకి ఇద్దరికీ కూడాను మోక్షం ఇచ్చారు ఆ స్వామివారు. ఆ స్వామివారి యొక్క ఉన్నతమైన భావన ఎలా ఉందో చూడండి. ఎక్కడైనా సరే, ఏ క్షేత్రంలో అయినా సరే భగవంతుడి పాదాల దగ్గర భక్తుడుంటాడు. కానీ ఒక్క కాళహస్తి క్షేత్రంలో మాత్రమే భక్త కన్నప్ప గుడి పైన ఉంటుంది, ఆయన కింద శివుడి గుడి ఉంటుంది. ఇంకా ఆలయం లోపల భక్త కన్నప్ప వారిది పెద్ద విగ్రహం ఉంటుంది. అదంటే కామన్ గా జరిగేది, ఎక్కడైనా ఆళ్వార్లు నాయనార్లు ఇలాంటి భక్తులు గుడి లోపల ఉండటం అనేది సహజం. కానీ భక్తుడే కొండ మీద ఉంటే కొండ దిగువన భగవంతుడు ఉండటం అనేది ఈ కాళహస్తి క్షేత్ర విశేషం. ఆ విశేషం కంటే కూడా ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటి అంటే శివభక్తి ఎంతటి విచిత్రాన్నైనా చేస్తుంది అంటూ మనకు ఆదిశంకరాచార్యుల వారు ఏ శ్లోకంలో లేని విధంగా ఈ శ్లోకంలో కేవలం శ్లోకం మొత్తం ఒక భక్తుడి యొక్క గొప్పతనాన్ని మనకు వివరిస్తూ ఉన్నారు. అంతేనా, ఇంకా మూగజీవులకు కూడా ఇచ్చారు. పోనీ మనం మనుషులం కదా, మరి మూగజీవులకు ఎలాంటి వాళ్ళు చేసిన భక్తి, మూగజీవులు చేసిన భక్తి ఎలాంటి విచిత్రాన్ని చేసినాయి అనేది మనం అది కూడా చూద్దాం. మామూలుగా బ్రహ్మదేవుణ్ణి ఒకరోజు శివుడు పిలిచి చెప్పారంట, ఏమని, కైలాసాన్ని సృష్టి చేయమని చెప్పారంట. బ్రహ్మదేవుడు సృష్టి చేస్తూ చేస్తూ మధ్యలో కొంచెం తడబాటు వచ్చింది బ్రహ్మదేవుడికి. తడబడిన వెంటనే ఆ సృష్టిలో కొంత భాగం కిందకి పడింది. ఆ కింద దక్షిణ భాగంలో పడింది. ఇప్పుడు కాళహస్తి క్షేత్రం ఎక్కడైతే ఉందో అక్కడ పడింది కాబట్టే దానికి దక్షిణ కైలాసం అని పేరు వచ్చింది. ముఖ్యంగా కాళహస్తికి దక్షిణ కైలాసం అని పేరు అందుకు వచ్చింది. అందువల్ల అది గొప్ప పవిత్రమైన క్షేత్రంగా మారింది. అయితే Srikalahasti గా ఎందుకు మారింది? Srikalahastilo ఎంతో మంది భక్తులు, మనం మొన్న ఆల్రెడీ రోమశ మహర్షి గురించి, దూర్జటి గారి గురించి చెప్పుకున్నాం ఎంతో గొప్పగా. ఇంకా ఎంతో మంది భక్తుల కథలు ఉన్నాయి. వీరందరూ భక్తులు కదా, మనుషులు కదా, వీళ్ళు చేసి గొప్ప విచిత్రాన్ని సృష్టించడం గొప్పేం కాదు. కానీ మూగ జీవులు కూడా ఎలా ముక్తి పొందినాయో చెప్తున్నారు మనకు ఇక్కడ ఆదిశంకరాచార్యుల వారు.
ఏం చెప్తున్నారు? ఫస్ట్ సాలెపురుగు, ఫస్ట్ సాలెపురుగుకి మోక్షం ఇచ్చాడు. ఎలా ఇచ్చారు సాలెపురుగుకి మోక్షము? సాలెపురుగు అసలు ఎవరు? సాలెపురుగు ఊర్ణనవుడు అనే పేరు గల గొప్ప శిల్పి. ఈ ఊర్ణనవుడు ఎవరు? కృతయుగంలో దేవతల యొక్క శిల్పి ఉన్నాడు కదా, విశ్వకర్మ అనే అతను, అతని కొడుకే ఈ ఊర్ణనవుడు. ఈయనకేంటి ప్రతి దానిని సృష్టించటం, ప్రతి దానిని సృష్టించటం అనే గొప్ప విశేషం ఈయనకి, గొప్ప ఆసక్తి కలిగి ఉన్నాడు. ఈయన తన ప్రతిభతో ఏం చేస్తున్నారు? బ్రహ్మ చేసే సృష్టికి ప్రతి సృష్టి చేసేవాడు. ఇలా చేస్తూ ఉంటే ఈ బ్రహ్మదేవుడికి ఆ విషయం నచ్చేది కాదు. నేను సృష్టికర్తని, శివుడు నన్ను పిలిపించి సృష్టి చేయమని నాకు ఒక కర్తవ్యాన్ని అప్పచెప్పాడు. ఆ కర్తవ్యాన్ని నేను మాత్రమే చేయాలి. ఈ ఊర్ణనవుడు ఎవరు? నేను చేసే సృష్టికి ప్రతి సృష్టి చేస్తున్నారు అని చెప్పి కోపం వచ్చింది. ఆ మహాదేవుడికి ప్రార్థించాడు, స్వామి సృష్టికర్తగా నన్ను మీరే స్వయంగా నియమించారు, కానీ ఇతను ఇలా ప్రతి సృష్టి చేస్తున్నారు, నాకు అసలుకే రజోగుణం రజోగుణం అంటుంటారు అందరూ, ఇలాంటి పనులు చేస్తే రజోగుణంతో కాకుండా ఎలా ఉంటారు అని ఆయన్ని ప్రార్థించుకుంటూనే ఉన్నారు కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి. ఇతని కోపం ఎంతటికీ కంట్రోల్ అవ్వటం లేదు బ్రహ్మదేవుడికి. పూర్ణనవుడి మీద పూర్తిగా కోపం వచ్చేసింది. ఒకరోజు అతని దగ్గరికి వెళ్ళి, నా సృష్టినే ధిక్కరిస్తూ నువ్వు ప్రతి సృష్టి చేస్తున్నావా అని శపించాడు. ఏమని శపించాడు? బిల్వవనంలో నువ్వు ఒక సాలె పురుగువై పడుండు అని చెప్పి శపించగానే ఆ ఊర్ణనవుడు వెంటనే బ్రహ్మదేవుడి పాదాల మీద పడి, స్వామి తప్పయింది, మీరు చెప్పింది నిజమే, ఎవరికి ఎలాంటి కర్తవ్య కర్మలు ఇచ్చాడో భగవంతుడు వాటిని నెరవేర్చాలి, కానీ నేను చేసిన తప్పుకి నన్ను క్షమించండి, నాకు శాప విమోచనం చెప్పండి అని అడిగాడు. అడిగితే వెంటనే పూర్ణనవుడు ఈయన బ్రహ్మదేవుడు ఏం చేశాడు? సరే కరిగిపోయాడు. కరిగిపోయి ఓన్లే దక్షిణ కైలాసంలో నేను సృష్టి చేస్తూ ఉండగా అక్కడ కొన్ని భాగాలు పడినాయి అని చెప్పి కొంత భాగం పడింది అన్నాం కదా, ఆ Srikalahasti ప్రాంతంలో ఒక బిల్వ వృక్షం మీద సాలెపురుగువై జీవిస్తూ ఉండు, నీకు అక్కడ ఉన్న శివుడే నీకు మోక్షాన్ని ప్రసాదిస్తాడు అని చెప్పాడనమాట. అనగానే ఇంక ఈయన ఏం చేస్తాడు? చక్కగా వచ్చి Srikalahasti క్షేత్రంలో ఒక బిల్వ వృక్షం మీద తన నివాసాన్ని ఏర్పాటు చేసుకొని ప్రతిరోజు స్వర్ణముఖి నదికి వెళ్ళి స్నానం చేసి, అంటే అక్కడున్న శివుడే నీకు ముక్తిని ప్రసాదిస్తాడు అని బ్రహ్మదేవుడు చెప్పారు కదా, ఇంకా వెళ్ళి స్నానం చేసి వచ్చి, తను ఎలాంటి వాడు? దేవశిల్పి కుమారుడు కదా, సృష్టి చేయటంలో భలే చమత్కారి కదా. ఈయనేం చేస్తున్నాడు? రోజు అలా పవిత్రంగా వచ్చి శివుడికి ఆచ్ఛాదన కోసం, ఎండ తగలకుండా ఆచ్ఛాదనగా తన నేర్పరితనంతో అందంగా గూడు కట్టేవాడంట.
అలా పూజించుకుంటూ ఉన్నాడు శివుడు. శివుడు ఏమనుకున్నాడు, ఒకరోజు ఈయన్ని పరీక్ష చేద్దామనుకోని వెంటనే తన దగ్గర వెలుగుతున్న దీపం యొక్క మంటని పెద్దదిగా చేశాడంట. ఇదేంటో ఆహారం అనుకుందో ఏమో మరి ఆ సాలెపురుగు దాన్ని నోటికి కరుచుకోబోయిందంట. కరుచుకోపోయిన వెంటనే ఇంకా చనిపోతారు కదా! అప్పుడు శివుడు ప్రత్యక్షమై వెంటనే అన్నారంట, ఆగు ఆగు అని శివదర్శనం ఇచ్చారు. శివదర్శనం ఇవ్వంగానే ఈ సాలెపురుగుకి తాను ఎవరో గుర్తొచ్చింది. నేను ఊర్ణ నవ్వుణ్ణి కదా అని గుర్తొచ్చింది. సరే, నువ్వు ప్రతిరోజు నా భక్తితో నువ్వు నాకు ఇచ్చిన ఈ ఆచ్ఛాదన నాకెంతో బాగా నచ్చింది. నీకేం కావాలో కోరుకో అంటే, నాకేమొద్దు స్వామి, మీ వల్ల శాప విముక్తి లభిస్తుందని నాకు తెలుసు, కానీ శాప విముక్తి కూడా కాదు నాకు, నాకు చక్కగా ముక్తిని ప్రసాదించండి అని అడిగాడట. ముక్తి కావాలంటే ఇక్కడే ఉండు, కొద్ది రోజులు ముక్తి నీకు తప్పకుండా లభిస్తుంది అని చెప్పి ఈయన అంతర్ధానమైపోయారు. అది అలా సాలెపురుగు ఒక పక్కనుంది. ఇంకా రెండోది ఏంటి? నాగు. నాగేం చేస్తుంది? కాల అంటే నాగు, శ్రీ అంటే సాలెపురుగు, కాల అంటే నాగు. ఒకసారి దేవతలందరూ ఆ శివుణ్ణి దర్శించుకోవాలని చెప్పి కైలాసానికి వెళ్ళారంట. ఆ కైలాసానికి వెళ్ళినప్పుడు వెంటనే లోపలికి వెళ్ళిపోరు కదా, కొంచెం నంది వెళ్ళి ఇట్లా మీ దర్శనార్థం ఆ దేవతలందరూ వచ్చారని చెప్తారు కదా. ఈయన కొంచెం సవరించుకొని బయటికి రావాలి కదా. ఆ సవరించుకునే క్రమంలో తన నాగాభరణం చూసుకుంటే లేదంట, మెడలో ఉన్న పాము లేదు. ఆయన ఎక్కడికి వెళ్ళాడు? పాతాళ లోకంలో ఉన్న తన భార్యని చూసుకొని వద్దామని చెప్పి వెళ్ళాడు. వెళ్ళి కొంచెం ఆలస్యమైంది ఆ రోజు రావడానికి, ఆలస్యంగా వచ్చాడంట. వెంటనే శివుడికి కోపం వచ్చింది. ఎందుకు? నువ్వు సర్పానివి, నా మెడలో ఎప్పుడు ఉండవలసిన వాడివి, పక్కకు జరిగినప్పుడు నీ టైంకు నువ్వు రావాలి కదా, ఎందుకు నువ్వు టైంకి రాలేదు అని చెప్పి అని. దీనికి ఎవరైనా సరే నా మెడలో ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళ యొక్క కర్తవ్య కర్మలను నిర్వర్తించటంలో నిర్లక్ష్యం వహిస్తే తప్పకుండా శిక్ష ఉంటుంది అని చెప్పారంట. అని చెప్పి నువ్వు కొద్ది రోజులు నా మెడలో కాకుండా భూలోకంలో ఉండు అని శాపం ఇచ్చారు. వెంటనే కాలుడు కాళ్ళ మీద పడి, స్వామి తప్పైపోయింది, క్షమించండి, నేను మిమ్మల్ని విడిచి అన్ని రోజులు భూలోకంలో ఉండలేను, తరుణోపాయం ఏదైనా ఉంటే చెప్పండి అని అడిగారు. అడిగితే ఆయన చెప్పారు, భూలోకంలో నీకు గజరాజుతో ఒక చిన్న యుద్ధం జరుగుతుంది, అప్పుడు మాత్రమే నువ్వు Srikalahasti క్షేత్రంలో ముక్తిని పొంది మళ్ళీ తిరిగి నన్ను చేరుకుంటావు అని చెప్పారు స్వామివారు.
అలా చెప్పిన తర్వాత ఈయన ఇంక చేసేదేముంది, చేసిన తప్పుకి తప్పదు కదా శిక్ష, ఎవరైనా అనుభవించవలసిందే, భగవంతుడి దగ్గర ఉన్న వాళ్ళైనా సరే ఇంకెవరైనా సరే. ఇక వెంటనే వెళ్ళి కింద శ్రీశైల క్షేత్రంలో ఉన్న శివలింగానికి పూజ చేసుకోవాలని చక్కగా ఆ స్వర్ణముఖి నదిలోకి వెళ్ళి స్నానం చేసి, ఈయనెవరు పాము కదా, పాము అంటే పాతాళంలో ఉంటారు, మణులకేం కొరవ, చాలా రకాల మణులు ఉంటాయి కదా వీళ్ళ దగ్గర. రోజు మణులతో శివలింగాన్ని చక్కగా అలంకరించుకొని పూజ చేసుకొని, ఈ సాలెపురుగు ఎంతో అందంగా పైన తీగలను అల్లుతుంది కదా గూడుని, స్వామివారికి ఎండ తగలకుండా ఆచ్ఛాదనగా, ఏంటి ఇది ఇలా ఉంది అని చెప్పి బూజులాగా ఉందని దాన్ని తోసేసి ఈయన ఏం చేసేవాడు, చక్కగా పడగ పట్టేవాడు అనమాట. ఆయనకి ఎండ తగలకుండా తన పడగను పెట్టి కాపాడేవాడు శివలింగాన్ని. ఇంకా ఆ తర్వాత హస్తి దగ్గరికి వస్తే ఈ ఏనుగు ఎవరు అసలు? ఈ ఏనుగు ఎవరంటే పూర్వం కైలాసంలో హస్తి అనే కింకరుడు ఉండేవాడు. శివ కింకరుల్లో హస్తి అనే పేరు గల ఒక వ్యక్తి ఉండేవారు. ఆయన ఏం చేశారు, మామూలుగా అన్ని గుళ్ళకి అంటే వైకుంఠానికి అలా వాళ్ళందరికీ ద్వారపాలకులు ఉంటారంట. కానీ కైలాసానికి ద్వారపాలకులు ఉండరు. కైలాసానికి ద్వారపాలకులు అవసరం లేదు అని చెప్పినా వినకుండా ఈ హస్తి అనే కింకరుడు స్వామి అమ్మవార్ల ఏకాంత స్థలానికి ప్రవేశించాడంట. వారి యొక్క ఏకాంత స్థలంలో నేను ద్వారపాలకుడుగా ఉంటాను అని అక్కడికి ప్రవేశించేసరికి అమ్మవారికి కోపం వచ్చిందంట. మా ఏకాంత స్థలానికి మాకు అవసరం లేదు అని చెప్పినా నువ్వు వచ్చేసావు మాట వినకుండా అనుకుని ఆమె కోపం వచ్చి వెంటనే శాపం ఇచ్చిందంట. నువ్వు ఈ కైలాసంలో ఉండటానికి తగిన వాడివి కాదు, నువ్వు వెళ్ళిపో, కిందకు వెళ్ళిపో, నువ్వు ఏనుగు జన్మ తీసుకో అని శపించిందంట. వెంటనే అమ్మవారి పాదాల మీద పడి, అమ్మా నేను ఈ కైలాసానికి దూరంగా ఉండలేను, నాకు ముక్తిని కలిగించే మార్గం ఏంటో చెప్పండి మీరే అని అడగగానే ఆమె చెప్పిందంట, కింద Srikalahasti క్షేత్రంలో ఉన్న స్వామివారిని నువ్వు సేవించుకో, అక్కడ నీకు ముక్తి లభిస్తుంది. అది బ్రహ్మ సృష్టిలో కిందకి పడిన కైలాస ప్రాంతంలోని ఒక భాగం, కైలాసంలోని ఒక భాగం, నీకు అక్కడే ముక్తి లభిస్తుంది. నువ్వు తిరిగి ఈ కైలాసానికి చేరాలంటే కింద దక్షిణంలో ఉన్న ఆ కైలాసంలో శివుడి సేవ చేసుకొనిరా అని పంపించింది. అలాగా ఆ హస్తి అనే కింకరుడు గజరూపం తీసుకొని కిందకు వచ్చి Srikalahastilo రోజు ఈయన కూడా అదే పని, ఆ స్వర్ణముఖి నదికి వెళ్ళి స్నానం చేసి తన తొండంతో నీళ్లు తీసుకొని వచ్చి స్వామి వారి మీద పోసి అంటే అభిషేకం చేసి, ఆ తర్వాత అక్కడ మణులతో నింపేస్తున్నాడు కదా మనకు పాము, ఆ మణులన్నింటినీ తన తొండంతో అటు ఇటు పక్కకు తోసేస్తుంది. ఆ పక్కకు తోసేసి తను చక్కగా నది నుండి సేకరించి తీసుకొచ్చిన తామర పువ్వులను పెట్టి అలంకరించుకొని శివుణ్ణి చూసుకొని ముచ్చట పడుతూ ఉండేదంట.
మరుసటి రోజు మళ్ళీ ఈ పాము వచ్చి, ఈ సాలెపురుగేమో నా గూడుని ఎవరో తీసేశారు అని ఈ సాలెపురుగు, నా మనుల్ని ఎవరో తోసేశారు అని ఇతను, మళ్ళీ హస్తి ఏంటి నేను తెచ్చిన పూలని తీసేసి ఇవేంటి రంగురాళ్ళని పెట్టారు అని ఆ హస్తి. ఈ మూడు ఒకళ్ళు చేసిన పూజని ఒకళ్ళు చేసిన పూజని పక్కకు తోసేసి వాళ్ళు మళ్ళీ ప్రతి పూట కొత్తగా చేసుకుంటూ ఉన్నారు. ఒక రోజు పాముకి బాగా కోపం వచ్చింది. అసలు ఎవరు, నేను అసలు మణులతో నా శివుణ్ణి అలంకరించుకుంటే మణులని రాళ్లలాగా పక్కకు తోసేస్తున్నారు, ఎవరో తెలుసుకోవాలి అని చెప్పి పూజ అయిపోయిన తర్వాత వెళ్ళిపోకుండా అక్కడే ఉంది. అక్కడే ఉండి చూస్తుంటే ఈ రాజు హస్తి అనే కింకరుడు గజరాజు కదా, ఈయన వచ్చి ఈయన చేసే పూజ చూసి వెంటనే కోపం వచ్చి ఏనుగు తొండంలోకి దూరేసింది. ఏనుగు తొండంలోకి దూరేసరికి తనకి ఊపిరాడక అటు ఇటు అటు ఇటు కొట్టుకొని తన కుంభస్థలానికి తీసుకొని వెళ్ళి ఒక రాయికి మోదుకొని అక్కడ ఆ గజరాజు చనిపోతుంది. ఆ రాయిని తగలటంలో లోపల ఉన్న నాగు కూడా మరణిస్తుంది. ఈ గజరాజు పడటం పడటం చెట్టుకు తగలటంలో చెట్టు మీద ఉన్న సాలెపురుగు కూడా కింద పడి ఏనుగు కింద పడి చనిపోతుంది. ఇలా మూడు జీవులు ఒకే రోజు ఒకే చోట ఒకే క్షేత్రంలో ఒకే లింగం దగ్గర ముక్తిని పొందినాయి. వెంటనే స్వామివారు ఆ మూడు మూగ జీవుల్ని తనలో ఐక్యం చేసుకున్నారు. చూసారా భక్తికున్న విచిత్రం? అదే మనకు ఆది శంకరాచార్యుల వారు చెప్తున్నారు. భక్తి ఎంతటి విచిత్రాన్నైనా చేసిద్ది చక్కగా. అందుకే భక్తి గురించి ఇన్ని శ్లోకాల నుండి వివరంగా వివరంగా చెప్తూ చెప్తూ ఈ శ్లోకంలో ప్రత్యేకంగా భక్తి ఇంత విచిత్రంగా ఉంటుంది అని మనకు ఎన్ని విచిత్రాలైనా చేసిద్ది. కాబట్టి మనం అందరం శివుడి పైన చక్కటి భక్తిని కలిగి ఉండాలి అని చెప్పారు. ఇక వాయులింగం, వాయులింగం అని పేరు ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు ప్రస్తావన అనవసరం, కానీ ఒక్క మాట చెప్పుకుందాం. వాయుదేవుడు కర్పూర లింగానికి, కాళహస్తిలో కర్పూర లింగం అని ఒకటి ఏర్పాటు చేసుకొని చాలా కాలం దానికి పూజ చేసి తపస్సు చేశాడంట. ఆ వాయుదేవుడు చేసిన తపస్సుకు మెచ్చుకొని ఆ భగవంతుడి కిందకి దిగి వచ్చి శివుడు ప్రత్యక్షమై 3 వరాలు ప్రసాదించారంట. ఏంటవి? నేను అప్పుడు 3 వరాలు తీసుకొని నీకు ఇస్తున్నాను, ఏం కావాలో కోరుకో అన్నారంట. ఆయన ఏమన్నాడు? నేను ఈ విశ్వమంతా ఉండాలి అన్నాడు. నిజమే కదా, వాయువు లేకపోతే మనమంతా ఎవ్వరూ ఉండం కదా. ఇంకా ప్రతి జీవిలోనూ నాకు ప్రత్యేకమైన స్థానం ఉండాలి అన్నారు. తిండి లేకపోయినా నీరు లేకపోయినా బతకగలం, కానీ ఒక్క క్షణం ఊపిరి పీల్చుకోకపోతే ఉండగలమా? లేదు కదా. అది రెండో వరంగా తీసుకున్నాడు. మూడో వరం ఏంటి? నేను ఈ పూజించిన మీ లింగానికి నా పేరు మీదుగా వాయులింగం అని పేరుతో మీరు ఇక్కడ ప్రఖ్యాతిగాంచాలి అని అడిగాడంట. దానికి కూడా తదాస్తు అన్నారు. అలా వాయులింగం అయ్యాడు ఆ తర్వాత కాలంలో వాయులింగేశ్వరుడు. ఓం నమః శివాయ.